ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. సో శివాజీ చేసిన వ్యాఖ్యలకి అనసూయ బ్యాక్ టు బ్యాక్ కౌంటర్లు ఇచ్చారు. లేదు దాని తర్వాత బికినీ వేసుకున్న కొన్ని వీడియోలను కూడా ఎప్పుడో ఆరు నెలల క్రితం అయితే దాన్ని రీపోస్టులు చేసి రీట్వీట్లు చేసి సో కథను ఇంకా రక్తి కట్టించారనమాట. సో మరి అనసూయ గారు నేను నిన్న కాల్లో మాట్లాడినప్పుడు కూడా ఆవిడ చెప్పింది ఏంటంటే, నేను బయటకు వచ్చి మాట్లాడదలుచుకోలేదు, ఏమన్నా కాన్సిక్వెన్సెస్ రప్చర్లు జరుగుతాయి, కాబట్టి నా విలువైన అభిప్రాయాన్ని నేను ఇలా ట్విట్టర్ వేదిక ద్వారా మాత్రమే నేను చెప్తానని కూడా ఆవిడ చాలా సర్కాస్టిక్గా చెప్పారు. సో మాట్లాడదాం, జూమ్ కాల్లో యాడ్ అయ్యారు మనకి ప్రముఖ సామాజికవేత్త and senior journalist Priya Chowdary గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, అనసూయ గారి కామెంట్స్ని ఎట్లా తీసుకొచ్చు అంటారు? బయటకు రాను, నేను పెట్టాల్సిన కామెంట్లు నేను ట్విట్టర్ వేదిక ద్వారా మాత్రమే పెడతాను అని చెప్తున్నారు. అసలు ఆవిడ ఎక్స్ట్రీమ్ అవుతున్నారు అనుకోవచ్చా, లేదా ఇష్యూని ఫుల్ స్టాప్ పెడుతున్నారు అనుకోవచ్చా?
అంటే ఆవిడ చాలా తెలివిగా బిహేవ్ చేస్తున్నామని అనుకుంటారు కానీ బయటకొచ్చి జనం మధ్యకొచ్చి నిలబడి మాట్లాడే ధైర్యం లేనటువంటి వాళ్ళు ట్విట్టర్ వేదికగా చేసుకుని పోరాడుతున్నామని మాట్లాడతారు. వీళ్ళు పోరాడేటటువంటి సామాజిక పరిస్థితి ఏంటి చెప్పమని చెప్పండి. ఆ విషయం ఏంటి చెప్పండి. దేనికోసం, ఏ సామాజిక అంశం మీద వీళ్ళు పోరాడుతున్నారు? వీళ్ళు ట్వీట్లు పెడుతున్నారు. ఆ ట్వీట్లకి జనమంతా పోయి స్టూడియోలో కూర్చొని మాట్లాడుతున్నారు. అతి తెలివితేటలు అంటారు వీటిల్ని. ఈవిడకి జనం మధ్యకి వచ్చి ఇలా వచ్చి సమాధానం చెప్పే దమ్ము ధైర్యము లేదు. ఎక్కడుంది? జనాలను రెచ్చగొట్టడంలో ఉంది. ఆ వందలు వేల మంది ముందు ప్రదర్శన చేయడంలో ఉంది. ఆవిడ ఆర్టిస్ట్ కాబట్టి ప్రదర్శించుకోమని చెప్పండి, ఆవిడ కళని, మాకేం అభ్యంతరం లేదు. కానీ అది అందరికీ ఆపాదించడానికి ప్రయత్నిస్తే మాత్రము ఎవరు ఉపేక్షించేదే లేదు. ఒక మహిళగా ఖచ్చితంగా గౌరవిస్తాం, ఆమె కష్టాన్ని గుర్తిస్తాం. అంతేగాని పిచ్చి పిచ్చి అంశాలని, పిచ్చి పిచ్చి వ్యవహారాలని తీసుకొని వచ్చి నా ఒళ్ళు నా ఇష్టము అనంటే ఆ ఒళ్ళు ఏం జరుగుతుంది ఏంటి అనేది నీది నువ్వు నీ ఇంట్లోనే పెట్టుకో. ట్విట్టర్ వేదికగానే ఉంటానన్నప్పుడు నువ్వు డ్రెస్సులు వేసుకుని ఇంట్లోనే ఉండని మాట్లాడుతున్నాం మేము. అర్థమైందా? ఆవిడ స్క్రీన్ మీద నుంచి బయటికి రానప్పుడు అలాగే నువ్వు డ్రెస్సు పిచ్చి పిచ్చిగా వేసుకొని జనాల మధ్య కూడా రాకు, జనాల ముందుకు కూడా రాకు అని అందరూ మాట్లాడుతున్నారు. నేనైతే మాట్లాడట్లేదండి, ఆవిడ గురించి మాట్లాడే వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను. ఇది కూడా స్క్రీన్ మీద చూపించుకోమని, స్క్రీన్ వరకే పరిమితం అవ్వమని చెప్పండి, పబ్లిక్ లోకి రావద్దని చెప్పండి. తెలివితేటలు ఏంటి అనంటే ఇక్కడ జనమంతా పిచ్చి వాళ్ళ కింద జమేస్తున్నారేమో. మొత్తం ప్రపంచం మొత్తం కూడా ఏం మాట్లాడుతుంది అనేటటువంటిది వినాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా వాళ్ళు చూస్తుంటే, ఈ అమ్మాయిని చూస్తుంటే నాకు జాలేస్తుంది, నిజంగా జాలేస్తుంది.
ఒక రకంగా ఇష్యూ డైవర్ట్ అయిన తర్వాత అంటే శివాజీ వర్సెస్ అనసూయ, ఇప్పుడు Shivaji versus Anvesh, issue divert అయిన తర్వాత ఒక రకంగా అనసూయ కామ్ అయిపోయారు అనుకోవచ్చు అండి.
ఎందుకంటే మధ్యలో ఒకళ్ళని మర్చిపోయారుగా.
చిన్మయి
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే జనాల్ని ఉసిగొలిపి వీళ్ళ మీద నుంచి టాపిక్లు డైవర్ట్ చేసే తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు. అర్థమైందా? ఎవరు ఎంతమంది వచ్చి మాట్లాడిన, ఎవరిని ఎంతమందిని ఉసిగొలిపినా ఒక్కడు కా ఒక్కడికి వంద మందిని వందకి వందల మంది కలిసి వచ్చి ఇక్కడ కౌంటర్ ఇస్తున్నారు.
డైవర్షన్ పాలిటిక్స్ కావచ్చు.
అదొకటి గుర్తుపెట్టుకుంటే చాలు. ఊరికే ఇలాంటి పిచ్చి తెలివితేటలు, పిచ్చి కథలు, అతి తెలివితేటలు చూపిస్తే, నేను చెప్తున్నాను, ఈ రోజు మేం కూడా మీడియాలో కూర్చుని మాట్లాడుతున్నాం. మేము రోడ్డు మీదకి వస్తే ఏం జరుగుతుందో తెలిసే రోజు జనాలకు తెలుస్తుంది. అది గమనించాల్సినటువంటి అవసరం ఉంది. బాధ్యతగా బాధ్యతగా మసలుకున్నంత కాలం ఎవరికైనా ఆ బాధ్యత ఉంది, మగాడికైనా ఉంది, ఆడదానికైనా ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, ఈ రోజు మగవాళ్ళు
మేడం అంటే మేడం ఒక్క ప్రశ్న, మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్గా కాకుండా ఒక సామాజికవేత్తగా కాకుండా, సో అంటే ప్రతి ఇష్యూ పైన మీరు స్పందిస్తూ ఉంటారు. సో మీరు ఒక వైపు ఉన్నారు అంటే అటు న్యాయం ఉన్నట్టే, దాంట్లో ఏ డౌట్ లేదు. తెలుగు రాష్ట్రాలని కాదు చాలా మంది తెలుసు ఈ విషయం. ఒక సాధారణ మహిళగా చెప్పండి, శివాజీ వ్యాఖ్యలు మీరు తప్పడతారా?
thank you. శివాజీ వ్యాఖ్యలు కాదు, శివాజీ మాట్లాడిన అన్పార్లమెంటరీ వర్డ్స్ రెండు మాత్రమే అభ్యంతరము తప్ప శివాజీ ఏదైతే వ్యాఖ్యానించాడో మిగిలినదంతా ఆ రెండు అన్పార్లమెంటరీలు ఇప్పటికీ నే మేము ఖండిస్తున్నాం. అది మాట్లాడకూడదు, మాట్లాడరాదు. ఎందుకంటే సభా మర్యాద ఉంటుంది.
కానీ ఇక్కడ ఇక్కడ మీరు మీరు అనే దాంట్లో ప్రియా చౌదరి గారు లేకపోతే ఇంకొకళ్ళు సమ్ ఎక్స్ సమ్ why శివాజీని సపోర్ట్ చేస్తున్నారంటే చాలా మంది నెగిటివ్ గా పెడుతున్నారు. అంటే ఆవిడ ఆవిడ ఆయన అన్న సామాన్య పదాలను కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనే ఒక రాంగ్ ఇండికేషన్ జనాలకు వెళ్తుంది.
వినండి వినండి వినండి, ఒక తల్లిగా, ఒక ఆడపిల్ల, ఆహా ఏమండి, ఎదవ తెలివితేటలు మా దగ్గర చూపించొద్దని చెప్పండి. ఇక్కడ కూర్చుని మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా ఇళ్ళకి మళ్ళీ ఇళ్లలో కూర్చొని పడుకునే వాళ్ళు కాదండి. అర్థమైందా? వస్తే ఏం కథన రంగంలో దూకాలి అనుకుంటే ఏం చెయ్యాలో అది చేసి తీరుతాం. అర్థమైందా? మేము వీళ్ళకి మళ్ళీ వచ్చి ట్విట్టర్లోనో లేకపోతే ఇంకొక దాంట్లోనో ఇంకొక దాంట్లోనో రెచ్చగొట్టే వ్యవహారాలు కాదు. గ్రౌండ్ లోకి దిగితే ఇప్పుడు ఎవరైతే వ్యతిరేకత ఉందో, వ్యతిరేకత వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరూ గ్రౌండ్ లోకి వస్తే ఏం జరుగుతుందో చూపిస్తాం. అలాగే మీరు అన్నారు ఒక సామాన్యురాలుగా అన్నారు, ఎస్ టూ హండ్రెడ్ పర్సెంట్ నేను శివాజీని నేను అవుట్ రైట్ గా నేను సపోర్ట్ చేస్తా. ఎందుకు అనంటే నా ఇంట్లో ఆడపిల్ల ఉందండి, నా ఇంట్లో ఆడపిల్ల లక్షణంగా ఉండాలని నేను కోరుకుంటా.
అంతేగాని ఇలాంటి గుడ్డలు వేసుకొని పోతూ ఉంటే సరే ఎంతమందిని కంట్రోల్ చేస్తానండి నేను? అందరూ సంస్కారవంతంగా పెంచేస్తున్నారా? ఈమె పెరిగిందా సంస్కారవంతంగా? ఆయన పెరిగాడా సంస్కారవంతంగా? ఇప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ ఎవరు సంస్కారవంతంగా పెరిగారు? పెరిగితే ఒక సంస్కారవంతమైనటువంటి కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు ఇలాంటి వ్యాఖ్యలు చేయరు, ఇలాగ మాట్లాడరు. అన్వేష్ కానీ మిగిలిన ఎవరైనా సరే వేషధారణ, కట్టు, బొట్టు, భాష అన్నిటిలోనూ కనీస జ్ఞానం అనేటటువంటిది ఉంటుంది, సంస్కారం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఒక సామాన్యురాలుగా అడిగారు, ఖచ్చితంగా నేను శివాజీని సపోర్ట్ చేస్తా.
శివాజీ యా శివాజీ శివాజీ వ్యాఖ్యల తర్వాత ఆయన ఎప్పుడో పాత సినిమాల్లో రెండు వేల రెండో రెండు వేల మూడో సంవత్సరంలో ఒక సినిమాలో ఆయన హైదరాబాద్ సిటీ సర్వీస్ బస్సులో వెళ్తూ ఒక అమ్మాయి నడుము గిల్లిన క్యారెక్టర్ని ఆయన్ని మళ్ళీ ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు మేడం.
అవునండి, ఇప్పుడు వాళ్ళే మాట్లాడారు కదా నిన్నటి నుంచి, అవన్నీ సినిమాలండి, అవన్నీ అదండి, అవన్నీ ఇదండి అని. సినిమాల్లో సీన్ ఎందుకు? నిజంగా గిల్లితే పట్టండి, మేమే శివాజీని ఏం చేయాలో అది చెప్తాం. అర్థమైందా? వీళ్ళు కూడా సినిమాల్లో డ్రెస్సులు వేసుకుంటే శివాజీ మాట్లాడలా, సినిమాల్లో డ్రెస్సులు వేసుకుంటే శివా అతి తెలివితేటలు అన్నాను ఇందాకదే. శివాజీ సినిమాల్లో డ్రెస్సులు వేసుకోకండమ్మా, సినిమాల్లో గ్రామాలుగా కనిపించకండమ్మా, సినిమాల్లో తానులు తానులు చుట్టుకోండమ్మా అని శివాజీ చెప్పలా. అమ్మా బయటికి వచ్చేటప్పుడు, వేదికల మీదకి వచ్చేటప్పుడు, జనం మధ్యకు వచ్చేటప్పుడు లక్షణంగా రండి, మీ సెక్యూరిటీ కోసం చెప్తున్నానని చెప్పాడు. అర్థమైందా? ఆయన సినిమాలలో నటిస్తున్నారు, సినిమాల్లో చూపిస్తున్నారు అని మాట్లాడాల. ఎక్కడో సినిమాల్లో యాక్ట్ చేసిన దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు చూపిస్తున్నారు? దానికి దీనికి ఏం సంబంధం? ఇంకొకటి, ఇలాంటి సీన్లో ఆడపిల్లలు నడుంగెళ్ళటాలు, ఆడపిల్లల్ని ఏడిపించటాలు, హీరోలు టీజింగ్ చేస్తూ, ఎన్ని సినిమాల్లో హీరోలు ఆడపిల్లలు లాగుతా కింద పడేసి కొట్టి టీజింగ్ చేసేటటువంటి పాటలు ఎన్ని లేవండి? మరి ఆ రోజున ఆడపిల్ల వ్యక్తిత్వము, ఆడపిల్లకి సంబంధించినటువంటి ఇది ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు వీళ్ళందరూ కూడాను? అవన్నిటినీ కూడా మేము ఖండించే తీరుతాం. ఆ గిల్లాడా అది చేసి అసలు ఈ టాపిక్ ఏంటి, ఆ టాపిక్ ఏంటి? ఆ టాపిక్ వచ్చినప్పుడు అది ఖచ్చితంగా మాట్లాడదాం. అది తెర మీద టాపిక్, అది కథ, అది సినిమా.
అయితే మేడం నాకు ఒక క్వశ్చన్, ఇప్పుడు శివాజీ గురించే మాట్లాడుతున్నారు, శివాజీ సినిమాల్లో మరి ఇట్లా అమ్మాయిల్ని నడుము గిల్లడకని చెప్పి మాట్లాడుతున్నారు.
ఆ అలాంటి సీన్లను కూడా మేము చెయ్యం.
మరి అదే శివాజీ ఇప్పుడు మంగపతిగా ఉన్నాడు కదా, మంగపతిగా ఉంటే వచ్చిన నొప్పి ఏంటి వాళ్ళకి?
ఆ నేను నేను అదే చెప్తున్నానండి. అలా ఉంటే ఇలా ఉంటే ఇలా మాట్లాడతారు, ఇలా ఉంటే అంటే వీళ్ళకి ఏదో ఒక టాపిక్ కావాలి, కాంట్రవర్సీ కావాలి, జనాల్లో ఉండాలి, వ్యూవర్షిప్ ఉండాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు వీళ్ళకి వ్యూవర్షిప్ తగ్గిపోయింది అనుకోండి. ఇప్పుడు అన్వేష్ గారు మాట్లాడి దూరాడు చూసారా, వాడు ఎందుకు దూరుతాడు అప్పుడప్పుడు? జ్ఞానం లేని వెధవ ఎందుకు దూరుతాడు? వాడి అదేంటి వ్యూవర్షిప్ తగ్గిపోతా ఉంటే ఆ వ్యూవర్షిప్ ని పెంచుకోవడానికి అశ్లీల పదాలు మాట్లాడుతూ ఆడవాళ్ళని కించపరుస్తూ మాట్లాడి ఈ వెధవ ఆడవాళ్ళ గురించి మాట్లాడేది, సంస్కారం లేని వెధవ వీడి. అలాగే వీళ్ళు కూడా ఏంటంటే ఆ ట్విట్టర్ లోనో ఇన్స్టాలోనో వీళ్ళని మర్చిపోతారు జనాలు, చూడడం మర్చిపోతారు, లైకులు మర్చిపోతారు. అందుకోసం అని చెప్పేసి అని ఇలాంటి వాటి ద్వారా మళ్ళీ కాంట్రవర్సీ వెళ్ళి మళ్ళీ వాళ్ళ పోస్టులన్నిటినీ ఇది చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎవరో నాకు నిన్న ఒక పిక్ పంపించారు, ఏమండి ఈవిడ పలానా ఆవిడ ఆ అదేంటి ఒక షాప్ ఓపెనింగ్కి వచ్చింది చూడండి అని చెప్పేసి అని ఆవిడ ఆ ట్విట్టర్లో స్పందించి ఆవిడదే పంపించారు. లక్షణంగా ఉంది, చక్కగా చీరగట్టుకుని ఉంది, పొందిగ్గా ఉంది, అందంగా ఉంది. మరి అలాగే ఉండమని చెప్పండి, మేమెందుకు మాట్లాడతాం? నేను చెప్తున్నాను కదా లక్షణంగా. మరి నిన్నెందుకు వెళ్ళావు లక్షణంగా? అంతకుముందు చాలా సినిమా చాలా షాపుల ఓపెనింగ్లకి వెళ్ళావు, ఎట్టెళ్ళావు? మరి నిన్నెందుకు అంత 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 మర్యాదకి వెళ్ళావు? అంటే జనాల్ని పక్కదోవ పట్టిస్తున్నావా నువ్వు? అంటే జనాలు తిరగబడేసరికి నేను ఇది అని చూపిస్తున్నా అండి. ఎప్పటికప్పుడు they are just like a caterpillar అండి. ఊసర వెళ్ళి అంటారు చూసారా, ఊసర వెళ్ళిలాగా ఊసర వెళ్ళి రంగులు మార్చినట్టు వీళ్ళు క్యారెక్టర్ని, క్యారెక్టర్ ఇన్ the sense వేరే క్యారెక్టర్ అనుకునేరు. వాళ్ళ అపియరెన్స్ని అపియరెన్స్ని వాళ్ళ యాటిట్యూడ్ని, క్యారెక్టర్ అనకూడదేమో ఇక్కడ, ఆ వాళ్ళ యాటిట్యూడ్ని మార్చుకుంటూ పోయేటటువంటి అతి గొప్ప అతి తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తులు. కానీ ఇక్కడ కూర్చున్నది ఇక్కడ
మేడం మేడం ఫైనల్గా అనసూయకి మీరు ఒక సజెషన్ ఇవ్వాలంటే ఏమిస్తారు మేడం? Manamtv వేదిక.
నేనెవరికి నేనెవరికి సజెషన్స్ ఇవ్వను.
అంటే ఇప్పుడు ఆవిడ ఆవిడ ఎక్స్ట్రీమ్ అయ్యారని చాలా మంది మహిళలు బయటకు వచ్చి కామెంట్ చేస్తున్నారు.
ఒకటి వినండి, నేను ఇందాక అదే మాట్లాడాను.
సోషల్ మీడియాలో ఆ మహిళల చాలా వైరల్ అవుతున్నాయి.
ఆవిడ ఏదైతే
అనసూయ అనవసరంగా వచ్చారు మధ్యలోకి. ఆయన చెప్పింది ఒకటి, అనసూయ అనుకుంటుంది ఒకటి, ఆవిడ ట్వీట్ చేసేది ఒకటి, కావాలని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది, బికినీ సూట్లు మళ్ళీ రీపోస్టులు చేసి. సో ఇలాంటి నేపథ్యంలో ఒక మహిళగా మీరు ఒక అనసూయకి ఇచ్చే ఒక సజెషన్ ఏంటి?
నేను ఎవరికి సజెషన్స్ ఇవ్వను. Point number one. నేను ఇందాకే నా మాటలో వ్యక్తపరిచాను. నాకెవరో పంపించారో ఒక వీడియో, అమ్మ ఒక షాప్ ఓపెనింగ్కి వెళ్ళింది, లక్షణంగా ఉందన్న, మనస్ఫూర్తిగా చెప్పాను ఆ మాట. అదే లక్షణంగా ఉండమని చెప్పండి. అదే లక్షణంగా ఉంటే అందరూ కూడా ఇంకా ఇంకా మంచి పనులు చేయొచ్చు, దేశాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు, మహిళాభ్యుదయాన్ని చాటి చెప్పచ్చు. అర్థమైందా? మీరు స్క్రీన్ మీద చేస్తున్నారు, స్క్రీన్ మీద గురించి మేము ఎవరూ మాట్లాడలా, కానీ ఇప్పుడు ఆ స్క్రీన్ కూడా చించే పరిస్థితికి తీసుకొస్తున్నారు మీరు. దానివల్ల చాలా మంది చాలా నష్టపోతారు. ఎందుకంటే మీరు అనుకుంటున్నారేమో ఎవరు రోడ్డు మీదకి రారు, ఎవరు ఉద్యమాలు చేయడు, ఎవరు సోషల్ నెట్వర్క్ లో ఇది చేసుకుంటారు, మనం వ్యూవర్షిప్ పెంచుకుందామని మీరు అంటున్నారేమో. వెనక ఎంత గ్రౌండ్ వర్క్ జరుగుతుందో మీకు తెలుసా? మీకు తెలుసా? ఎప్పుడు ఎవరు ఏ విధంగా కమ్ముకుని వస్తారో తెలియదు. అంత జాగ్రత్తగా ఈ జాతిని, ఈ సంస్కృతిని, మన సంప్రదాయాన్ని కాపాడుకోవడానికి అంతగా ఒక సనాతని ఈరోజు సిద్ధంగా ఉండి తయారవుతున్నాడు. అది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మీ రోజులు కావు, ఎప్పుడు మీవి కావు. ఇవాళ ఆర్గ్యుమెంట్లు, చట్టాలు మీకెన్నున్నాయో నైతిక బాధ్యతలు మాకున్నాయి. అలాగే మా సంస్కృతిని కాపాడుకునే బాధ్యత మాకుంది. అలాగే నాగరికత పేరుతో విచ్చలవిడితనాన్ని ప్రోత్సహిస్తే మాత్రం ఇదే చట్టం ద్వారా ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం మేము.
Yeah.
మా చట్టాల్ని, మా సంస్కృతిని పరిరక్షించుకోవడానికి మాకు చట్టాలు ఉన్నాయి, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. మా సంప్రదాయాన్ని పరిరక్షించుకోవడానికి మాకు చట్టాలు ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోవాలి. వాటిని ఎలా వాడాలో కూడా మాకు బాగా తెలుసు, వాడతాం.
Thank you thank you Priya Chowdary గారు. సో ఇది Priya chowdary గారి అనాలిసిస్.
Thank you.
మీరేమనుకుంటున్నారు? శివాజీ వర్సెస్ అనసూయ ఎపిసోడ్లో ఎవరిది కరెక్ట్, ఎవరు ఎక్స్ట్రీమ్ అయ్యారు? మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.